మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆగస్టు మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి? వీటికన్నా ముందు సహజ సిద్ధంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి గురుగారు?
తులారాశి వారికి లక్షణాలు కనుక చూసుకుంటే ఒకటేనండి. వీళ్ళకి ఎప్పుడు ఎనీ తులాలగ్నం వారు తులారాశి వారికి ఉండే గొప్ప లక్షణం ఏంటంటే, ఒకటి వీళ్ళు బ్యాలెన్స్ చేయగలుగుతారు దేన్నైనా. బ్యాలెన్సింగ్ మైండ్ కానీ బ్యాలెన్సింగ్ తత్వం కానీ ఎక్కువ ఉంటుంది. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా వీళ్ళు బ్యాలెన్స్ చేస్తారండి. చాలామంది చూడండి, చిన్న చిన్న విషయాలు హ్యాండిల్ చేయలేకపోతుంటారు, వీళ్ళు హ్యాండిల్ చేస్తారు, బ్యాలెన్స్ చేస్తారు. ఇది ఒకటి గొప్ప లక్షణం వీళ్ళకి. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సహజంగానే అందం ఉంటుంది వీళ్ళలో. శుక్రుడు రాశి కదా, శుక్రరాశి, శుక్రలగ్నము. సో వీళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకున్నా ఏదైనా అందంగా కనిపిస్తారు వీళ్ళు. వీళ్ళలో ఉండేటువంటి గొప్ప లక్షణం అది తులవారికి, శుక్రుడు కదా అందుకని. అండ్ సినిమా ఫీల్డ్ అని లేకపోతే ఎనీథింగ్ మీడియాలో కనబడేవి ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి చెప్పాలంటే. అయితే ఎక్కువగా వీళ్ళ లైఫ్లో కెరియర్ పరంగా క్రియేటివ్ అండ్ చేంజింగ్స్. కొంతమంది చూడండి ఒక దగ్గరే ఉండిపోతారు, చేంజ్ అవ్వరు. కానీ చేంజ్కి వీళ్ళు ఎంత ప్రిఫరెన్స్ ఇస్తే, మార్పుని వీళ్ళు ఎంత ఒప్పుకుంటే వీళ్ళ లైఫ్ అంత బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, మార్పును ఒప్పుకోగలగాలి, మార్పును యాక్సెప్ట్ చేయగలగాలి. నేనేం చెప్తానంటే ఎప్పుడు కూడా జాతక చక్రంలో మనకు అక్కడ ఏముందో దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. ఉన్నదాన్ని నువ్వు యాక్సెప్ట్ చేసినప్పుడు నువ్వు సక్సెస్ అవుతావు. అమ్మో నేను ఇక్కడే ఉండిపోతాను చాలామంది అంటుంటారు, ఏమండి అమ్మో నేను ఈ జాబ్ మారలేనండి. అరే నువ్వు మారితే బాగుంటుంది రా అంటే మారలేనంటే అట. సో వీళ్ళకి ఏంటంటే మార్పే వీళ్ళ లైఫ్లో ఒక గొప్ప స్టేజ్కి వీళ్ళు వెళ్తారు అంటే ఒకటి కలలు, మార్పు, బ్యాలెన్స్ చేసేటువంటి తత్వం వీళ్ళంతా పెంచుకుంటే, వీళ్ళంతా బ్యాలెన్స్డ్గా ఉంటే వీళ్ళ లైఫ్ ఇంకా అద్భుతంగా మారుతుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం ఖచ్చితంగా చెప్పడం అనేది వీళ్ళకి ఉంటుంది లక్షణం. ఖచ్చితంగా ఇది ఇది అని చెప్పేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీళ్ళెంత సాఫ్ట్గా ఉంటే వీళ్ళ జీవిత భాగస్వామి అంత హార్డ్గా ఉంటారు, వీళ్ళెంత హార్డ్గా ఉంటే అవతల వాళ్ళు సాఫ్ట్గా ఉంటారు. అంటే ఏదైనా కానీ వీళ్ళకి జీవిత భాగస్వామితో అట్రాక్షన్ అలాగే ఉంటుంది. వీళ్ళ మాటలో కూడా ఒక అట్రాక్షన్ ఉంటుంది, వీళ్ళ ఫేస్లో ఒక అట్రాక్షన్ ఉంటుంది, వీళ్ళలో ఒక అట్రాక్షన్ ఉంటుంది. వీళ్ళకు ఉండేటువంటి బలం ఇది. ఇక వీళ్ళకి ఈ నెల చూసుకుంటే ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఏంటంటే శుక్రుడు కూడా భాగ్యస్థానంలోకి గురువు దగ్గరికి వెళ్తున్నాడు. రెండు శుభగ్రహాలు భాగ్యంలో ఉన్నప్పుడు ఏదైనా బిగ్ అమౌంట్స్ కొన్ని ఉంటాయి చూసారా, పెద్ద అమౌంట్ ఒకటి రావాలంటే రావట్లేదని బాధపడుతూ ఉంటారు. లేదా కొంతమంది హైయర్ ఎడ్యుకేషన్ గురించి తపన పడుతూ ఉంటారు, ఈ కోర్స్ అయిపోతే బాగుంటుంది, ఇది నాకు ఎందుకో క్లియర్ అవ్వట్లేదని. ఇటువంటి వాటికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంది. బ్యాంక్ సపోర్ట్ ఇప్పుడు చూడండి, ఓడీస్ లేకపోతే గురువుల యొక్క సపోర్ట్ కానీ, లేకపోతే తండ్రి యొక్క సపోర్ట్ కానీ, ఇట్లాంటి వాటికి చాలా చాలా బాగుంది. కాకపోతే వీళ్ళకి సెకండ్ లార్డ్ అంటే ఫినాన్స్ కారకుడు ఎవరైతే ఉన్నారో కుజుడు 12వ స్థానంలో ఉన్నందుకు వీళ్ళు ఖర్చులు కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే తప్పనిసరి ఖర్చు పెట్టడం, అందులో ముఖ్యంగా జీవిత భాగస్వామి గురించి కానీ లేదా పార్ట్నర్స్ వల్ల కానీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు రావడం, ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సహకారాలు ఎక్కువగా అందుతూ ఉంటాయి. కొంచెం సిబ్లింగ్స్ వల్ల వరుస వాళ్ళతో కొన్ని సహకారాలు, లేదా ఒక్కోసారి సిబ్లింగ్స్ వల్లే ఖర్చు పెట్టడం, ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే పంచమంలో రాహు ఉన్నాడు వీళ్ళకి. సో ఎప్పుడైతే పంచమ స్థానంలో రాహుగ్రహం ఉందో ఇక్కడ ఆలోచన స్థానంలో ఉంది. సో వీళ్ళకి ఈ డైరెక్టర్స్కి వీళ్ళకైతే క్రియేటివ్ థింకింగ్, క్రియేటివ్ థాట్స్ వీళ్ళకి బాగా పనికొస్తాయి. కానీ ఇక్కడ ఎప్పుడైతే పంచమంలో రాహు ఉండి శని కూడా వక్రించి వెనక్కి వస్తున్నాడో, ఇక్కడ ఈ శని యొక్క ప్రభావము రాహు యొక్క ప్రభావం ఎప్పుడైతే ఉందో ఇది ఏం చేస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది పర్టికులర్గా ఇచ్చేటువంటి గ్రహస్థితి వీళ్ళకి నిర్ణయం తీసుకునేటప్పుడు కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటారు. ఎందుకంటే శని కదా, ఎంతైనా ఆలోచనా స్థానంలో శని ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఎక్కడ వీళ్ళు జాగ్రత్త పడాలి అంటే డెసిషన్ మేకింగ్, ఇవాళ చెప్తాం, రేపు చెప్తాం, ఎల్లుండి చెప్తాం, అవకాశం వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా డెసిషను రైట్ టైంలో చెప్పగలగాలి. అది ఎంత ఆలస్యం చేయాలి అంతే ఆలస్యం చేయాలి, ఎంత తొందరగా చెప్పాలి అంత తొందరగా చెప్పాలి. ఈ టైమింగ్ is most important. కాకపోతే తులాలగ్నం వారికి ఎప్పుడు కూడా ఆలస్యం చేసే తత్వం ఉండదు. కానీ రాహు వల్ల ఏమవుతుందంటే అమ్మో ఈ డెసిషన్ ఇప్పుడు తీసుకుంటే ఏమవుతుందో, అది సంతానం గురించి కావచ్చు, ఫ్రెండ్స్ గురించి కావచ్చు, షేర్ మార్కెట్ గురించి కావచ్చు. కొంతమంది చూస్తూ ఉంటాం కదా, ఈ షేర్ ఇక్కడ అమ్మేయాలన్నప్పుడు వీళ్ళు అమ్మకుండా అలా ఉంచుకుంటారండి. అమ్మో ఇంకేమైనా పెరుగుతుందో, ఇంకే అది డౌన్ అవుతుంది ఆఖరికి, అర్రే ఇట్లా షేర్ మార్కెట్ విషయం. ఎందుకంటే పంచమ స్థానం అనేది షేర్ మార్కెట్. ఒక్కోసారి పంచమ స్థానం అనేది ఫ్రెండ్స్, కొన్ని రహస్యమైనటువంటి స్నేహితులు ఏర్పడడం. ఎందుకంటే పంచమం ఈజ్ రహస్య స్థానం అయింది వీళ్ళకి. తుల నుంచి పంచమం కుంభం అవుతుంది, అక్కడ రాహు ఉన్నాడు. సో రహస్య స్నేహితుల వల్ల ఇబ్బంది పడడం, రహస్యంగా చేసే కొన్ని కొన్ని ఎంజాయ్మెంట్స్ వల్ల ఇబ్బంది పడడం, ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో ప్రధానంగా మీరు చూసుకున్నట్లయితే వీళ్ళకి కొన్ని లవ్ అఫైర్స్ ఇటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ విషయాల్లో కొంత నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా కొంత నిర్ణయాలు తీసుకోవడము, కొంచెం రాజకీయంగా ఎవరినైనా చేర్చుకునేటప్పుడు మీ వీళ్ళు ఏదైనా ఒక కొత్త పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. అయితే వీళ్ళకి సంబంధాలు కూడా ఏంటంటే వివాహ సంబంధాలు చూసుకున్నట్లయితే ఈ కుటుంబీకులకు సంబంధించిన వాళ్ళల్లోనే ఎవరైనా ఇప్పుడు చూడండి సిబ్లింగ్ వరుస అంటే సిబ్లింగ్కి తోబుట్టువులైన అంటే వీళ్ళ సిబ్లింగ్కి భర్త భార్య వాళ్ళ తోబుట్టువులు కూడా వీళ్ళకి వరుస అవుతారు కదా, అలాంటి వాళ్ళు ఏదైనా బిజినెస్ రంగాల్లో విదేశాల్లో బిజినెస్ చేస్తున్నటువంటి వారు, విదేశాల్లో చదువుకునే వారి ద్వారా అలాంటి సంబంధాలు రావడం, అంటే బంధువర్గంలో విదేశాల్లో ఉంటూ అక్కడ చదువు కానీ బిజినెస్ కానీ చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళతో కొంత వీళ్ళకి వివాహ ప్రయత్నాలు అనేవి సక్సెస్ అవుతాయి. కాకపోతే వీళ్ళు కొంచెం మంగళవారాలు మాత్రం ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా వివాహ నిర్ణయాలు తీసుకోవడం, మాట్లాడడం చేయకూడదు. మంగళవారాలు వెయిట్ చేయాలి ఒకటి. అండ్ ప్రమోషన్ సంబంధించిన విషయాలు చూసుకుంటే కనుక 16, 17 తేదీల నుంచి లాభస్థానంలోకి లాభాధిపతి వస్తున్నాడు కాబట్టి ఇది కొంతవరకు పాజిటివ్గా ఉంటుంది. బట్ ఏదైనా కానీ కొంచెం మనకి ఆలోచన ఒకటి, ఎక్కువ లాభాలు వస్తాయని తీసుకునే డేర్ స్టెప్స్ కొన్ని కొన్ని మాత్రం కొద్దిగా వీళ్ళు ఈ 17వ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది చూసుకుంటే కనుక.
ఇక దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదన్నా సూచన ఉందా?
మంచి సూచనే ఉందండి. ఎందుకంటే దూర ప్రయాణాలని మనం జ్యోతిష్శాస్త్రంలో 9వ స్థానంలో చూస్తాం. సో 9th house రెండు గ్రహాలు ఎప్పుడైతే ఉన్నాయో ఇది మంచి ఫలితాలను ఇస్తుంది 9th హౌస్లో. సో వీళ్ళు ఏదైనా లాంగ్ జర్నీ చేయడము, దూరంగా వెళ్ళడం వల్ల, అక్కడ ఏదైనా బిజినెస్ చేయడం వల్ల, ఇప్పుడు చూడండి కొంతమంది ఇక్కడ నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాటికి వీళ్ళకి పాజిటివ్గానే ఉంది చెప్పాలంటే.
ఇక భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి? థర్డ్ పర్సన్ ఇంటర్ఫిరెన్స్ వల్ల ఏదన్నా ఇబ్బందులు రాబోతున్నాయి?
కొంచెం వస్తుందండి. ఎందుకంటే 12లో కుజుడు కదా, 12వ స్థానం అనేది వివాహ జీవిత స్థానంగా చెప్తారు. సో థర్డ్ పర్సన్ ఇంటర్ఫీరెన్స్ వస్తుందా అంటే వస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఏదో ఒక ప్రపోజల్ పెట్టారు ఆల్రెడీ ఉన్న భార్యాభర్తల మధ్య, వాళ్ళు ఏదో పెట్టారు, వీళ్ళేం స్పందించలేదు, కానీ వాళ్ళు ఎందుకు ఈ మెసేజ్ పెట్టారు అనేవి కొంచెం ఇబ్బందిని ఇస్తుంటాయి. ఎందుకంటే ఎంతైనా 3, 6 అధిపతి గురువు, గురువు శుక్రుడితో ఉన్నాడు. ఈ లగ్నానికి శుభుడు కాదు. సహజంగా శుభుడిచ్చే సహజ శుభత్వం ఇచ్చే లక్షణాలు కొన్ని ఉంటాయి గురువుకి. కానీ శుక్రుడితో కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే శుక్రుడు వివాహానికి కారకుడు, శుక్రుడు ఎయిత్ లార్డ్ సీక్రెట్కి కారకుడు. అంటే కొన్ని కొన్ని విషయాలు సీక్రెట్గా జరిగేవి కొన్ని జరగడం వల్ల కూడా, ఇందాక నేను మీకు మాట అన్నా, పంచమంలో రాహుజన్ ఉన్నారండి, ఇది కొంచెం సీక్రెట్గా ఉండే ఫ్రెండ్స్ వల్ల ఇబ్బంది ఇస్తుంది అని, ఇటువంటి వీళ్ళకి కొంచెం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాలకి దూరంగా ఉండడమే మంచిది.
ఇంకా విశేషంగా ఈ ఆగస్టు నెలలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందన్నారు. దీంతో పాటు నరఘోష, నరదిష్టి పోవడానికి కూడా ఏదన్నా రెమెడీ చెప్పండి.
చాలా మంచి చేశారండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు, మీరు మాట తీశారు కాబట్టి నాకు ఒకటి గుర్తుకొచ్చింది, వీళ్ళకి స్వప్నంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్వప్నంలో జరిగే సూచనలు వీళ్ళకు ఒక హింట్ ఇస్తూ ఉంటాయి.
అవి నిజంగా జరుగుతాయి అంటారా? కళ్ళ వచ్చినవి?
జరుగుతాయి. స్వప్నశాస్త్రం గురించి మనం ఒకసారి ఎప్పుడైనా చెప్పుకుందాం వీలున్నప్పుడు. స్వప్నశాస్త్రం అనేది ఒకటి ఉందండి, అది పర్ఫెక్ట్ శాస్త్రం. అది బృహస్పతికి పని లేక అన్ని శ్లోకాలు రాస్తాడు దాని మీద, లేకపోతే అంతే కదా. ఇప్పుడు చాలామంది జ్యోతిష్ శాస్త్రం కూడా ఇది పనిచేస్తుందా అంటే, మహర్షులు అంటేనే వాళ్ళు ద్రష్టలు, వాళ్ళు భగవంతుడిని దర్శనం చేసుకున్నారు, అన్ని విశ్వంలో ఏముందో మొత్తం వాళ్ళకి తెలుసు. వాళ్ళు కొన్ని వందల వేల శ్లోకాలు వాళ్ళకి పని లేక రాయలేదుగా జ్యోతిష్ శాస్త్రం మీద. అలా ఏంటంటే స్వప్నశాస్త్రం కూడా ఉంది. తులాలగ్నం ఆరు తులారాశి వారికి స్వప్నం ద్వారా కొన్ని హింట్స్ లభిస్తుంటాయి. దాన్ని వీళ్ళు ఫాలో అవుతూ గజేంద్ర మోక్ష ఘట్టం చేసుకోవడము, ఎక్కువగా దుర్గా ఆరాధన, చండీ పారాయణం వినడం కానీ చేసుకోవడం ద్వారా ఇలాంటివి చేయడం వల్ల వీళ్ళకి బాగుంటుంది.
సో ఓవరాల్గా ఈ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.